అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ చిత్రాలను వర్ణించడం, చూడగలిగే వాటిని గురించి మాట్లాడడం, చర్చించడం. కార్యకర్త ముందుగా కొన్ని మాస పత్రికలు, వార్తాపత్రికలు, కథల పుస్తకాలు, మార్కెట్ సంబంధిత చిత్రాలను అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల ఎనభై నుండి రెండు వందల ఎనభై మూడులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
Hi, good morning. మనం ఈరోజు బస్ స్టాండు, రైల్వే స్టేషను, మార్కెట్, సంత అన్నీ తెలుసుకుందామా? ఇప్పుడు బస్టాండ్ ఎక్కడుంది చూడండి. బస్సు ఎక్కడుంది? ఇక్కడ బస్సు ఉంది. అక్కడ బస్ స్టాండ్లో బస్సు ఉంటుంది అనమాట. బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్తాము? ఎక్కడికి వెళ్తాము? ఊరికి వెళ్తాము. Very good. ఇక్కడ వచ్చేసి హాస్పిటల్ ఉంది చూడండి. హాస్పిటల్ ఎవరుంటారు? డాక్టర్ గారు ఉంటారు. డాక్టర్ గారు ఏం చేస్తారు? ఇంజెక్షన్ చేస్తారు. మీరు వెళ్తారు హాస్పిటల్ ఎప్పుడన్నా? ఎందుకు వెళ్తారు? మనకి జ్వరం వస్తే వెళ్తాం. Very good. ఇప్పుడు ఇక్కడ రైల్వే స్టేషన్ ఉందా? Train train railway station. Train ఎక్కి కూడా ఎక్కడికి వెళ్తాము? ఊరు వెళ్తాము. హోటల్ ఉంది చూడండి. ఇక్కడ హోటల్లో ఏమేమి ఉంటాయి? అట్టు, ఇంకా ఇడ్లీ అవన్నీ ఉంటాయి. మీరు అందరూ గమనించారు బయటికి వెళ్ళినప్పుడు. నువ్వు సంత చూడండి, మార్కెట్. సంతలో ఏమేమి ఉంటాయి? ఇక్కడ ఏమో బుట్టలో ఏమమ్ముతుంది? చేపలు అమ్ముతుంది. Very good. ఇక్కడ కాటా వేసి ఏమేస్తున్నారు? కూరగాయలు, ఫ్రూట్స్ అవన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఇక్కడ అన్నీ ఇక్కడ చూడండి, పక్షులు గింజలు వేస్తే తింటున్నాయి. ఎద్దుల బండి మీద సరుకులన్నీ తీసుకెళ్తున్నారు. ఎంత సంత అన్నమాట. మనకి మార్కెట్ అంటాం కదా, అక్కడ కొన్ని చోట్ల సంత ఉంటుంది. ఇలా అన్నీ అమ్ముతారు. మీరు వెళ్ళారు మార్కెట్కి ఎప్పుడన్నా? చూసారా అయితే అన్నీ? ఏమైంది? ఆపిల్.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత ఈ యాక్టివిటీని చేయిద్దాం. Thank you.